హాయ్ అండి, hello, welcome to Ravi Sri kitchen and tips. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు మన వీడియో ఏంటంటే ఐదు పాయలు జడ అయితే వేస్తున్నాం అనమాట మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయికి. మొన్న మ్యారేజ్కి వెళ్ళామని చెప్పాం కదా, ఆ మ్యారేజ్ అప్పుడు మేమైతే ఈ విధంగా పాపకైతే జడ అయితే వేస్తున్నాం అనమాట. ఈజీగా చిన్న షార్ట్ హెయిర్ అయితే ఏంటంటే ఈజీ వేలో చక్కగా మంచి మంచి మోడల్స్ అయితే వేయచ్చు. కానీ లాంగ్ హెయిర్కి వచ్చేసరికి మనకి ఏదైనా అల్లితేనే బాగుంటుందని అనిపిస్తుంది అనమాట. సో ఈ పాపకి ఏంటంటే వాళ్ళ పిన్ని వాళ్ళ మమ్మీ ఇద్దరూ కలిపి ఏంటంటే ఐదు పాయల జడ అయితే వేస్తున్నారనమాట. ఆల్రెడీ పైన మొత్తం కూడా మోడల్ అయితే వేసేసారు. ఇది ఏంటంటే ఐదు పాయల జడ చాలా బాగా వేశారనమాట. నేను కూడా వేయించుకున్నాను. సో లాంగ్ హెయిర్కి వచ్చేసరికి మనకి ఎలాంటివి అయితేనే సెట్ అవుతాయి. లేదంటే ఏదైనా కొంచెం మోడర్న్ డ్రెస్ వేసినప్పుడు మనం ఏంటంటే పోనీ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ ఈ ఐదు పాయల జడ అయితే ఇద్దరు కలిపి వేస్తున్నారు. సింగిల్గా అయితే కుదరదు కాబట్టి ఇద్దరైతే వేస్తున్నారు. ఇంత చిన్న పిల్లకి ఇంత లాంగ్ హెయిరా అని అనుకోకండి. ఇక్కడున్న మా అందరికీ కూడా ఇలా లాంగ్ హెయిర్ అయితే ఉంటుందన్నమాట. అఫ్కోర్స్ నాకైతే హెయిర్ ఫాల్ అయితే అయ్యింది, బట్ నేనైతే దాన్ని రిమూవల్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్న వాటితోటి నేనేంటంటే హెయిర్ గ్రోత్ అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో ఉన్న వాటితో యూస్ చేస్తున్నాను, హోమ్ మేడ్ అనమాట. సో ఆ వీడియో మీరు ఏమైనా కావాలనుకుంటే నేను లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, ఆ టిప్స్ ఫాలో అవ్వండి, డెఫినెట్గా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. సో ఇక్కడైతే మేము ఏ టిప్స్ ఫాలో అవ్వం, ఆటోమేటిక్గా హెయిర్ అయితే అంతే ఉంటుందన్నమాట. ఇక్కడ ఐదు పాయల జడ అయితే వేస్తున్నారు. అక్కడ మా తోటకాలు వాళ్ళ అమ్మాయి చూసారా ఎంత బాగుందో. అంటే ఏంటంటే ఆ డ్రెస్కి ఆ hair style అయితే బాగుంటుంది కాబట్టి మేమైతే అది జస్ట్ పోనీగా వదిలేసామన్నమాట. ఈ పాపకైతే లాంగ్గా వేస్తున్నాము. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి ముఖ్యంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్ లింక్ ఓపెన్ చేయండి, ఒకసారి చూడండి, ఓకేనా? సో ఓవరాల్గా ఐదు పాయల జడ అయిన తర్వాత ఓవరాల్ లుక్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఫినిష్ అయిపోయింది, రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేస్తున్నారు. ఓవరాల్గా అయితే చూపిస్తాను. hairstyle చాలా బాగుందనమాట. దీనికి ఇప్పుడు పువ్వులు పెట్టుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. పువ్వులైతే మేము వీడియో తీయలేదు. సో ఫైనల్గా ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఎంత కష్టపడి వేయాల్సి వస్తుందంటే లాంగ్ హెయిర్ వాళ్ళకి, షార్ట్ హెయిర్ వాళ్ళకైతే ఈజీగా అయిపోతాయి. ఏ జడైనా కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. లాంగ్ హెయిర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. So bye, thank you.